మన మీద అప్పుడు మాటల దాడి ఏం చేసిరండి? కుటుంబ పాలన అన్నారు. కుటుంబ పాలన ఎక్కడ చూసినా కేసీఆర్ కుటుంబమేనా? మళ్ళీ ఇలా రాష్ట్రంలో ఎవరి కుటుంబం కనబడుతుంది? మరి ఎటు చూస్తాడు రేవంత్ రెడ్డి అన్నదమ్ములు కనబడతాను. సరే, కేసీఆర్ కుటుంబంలో అంటే మేము గెలిచి వచ్చినాం. నేను ఐదు సార్లు ఎమ్మెల్యే అయినా, హరీష్ రావు గారు ఆయన ఆరు సార్లు ఎమ్మెల్యే అయింది, కవితమ్మ గెలిచింది. ఇట్లా మేము ప్రజల చేత ఎన్నుకోబడి వచ్చినాం. మరి రేవంత్ రెడ్డి గారి సోదరులు ఏ ప్రజలు గెలిపించారు మిమ్మల్ని? తిరుపతి రెడ్డి గారి ఫ్లెక్సీలు ఊరత్తున్నాయి. ఫస్ట్ ఇంకా తిరుపతి రెడ్డి గారి ఫ్లెక్సీ పెడితే పాప రేవంత్ రెడ్డి ఫోటో పెట్టలేదు, అదో కథను మళ్ళా అటనికి అతికిచ్చారు. కొండలరెడ్డి గారు మరి ఏ అధికారంతో ఆస్ట్రేలియాకు ఆస్ట్రేలియాకు పెద్ద బృందం తీసుకొని పోయిండు కొండలరెడ్డి. ఇంకో తమ్ముడు అమెరికాలో వాళ్ళ తమ్మునితోని వెయ్యి కోట్ల ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఇది కుటుంబ పాలన కాదా? చూస్తలేరా ప్రజలు? అందుకే నేను అనేది అన్నీ ఒక్కొక్కటి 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 అర్థమవుతాను. మెల్లమెల్లగా మెల్లమెల్లగా వీళ్ళ వ్యవహారము, వీళ్ళ వైఖరి, వీళ్ళ యొక్క అడ్డగోలు హామీలు ఇవన్నీ కూడా ప్రజలకు ఇప్పుడిప్పుడే అర్థమవుతున్నాయి. మనం కూడా ఎగిరితపడద్దు, తొందరపడద్దు. ప్రజలు వాళ్ళకి ఐదేళ్ళ అవకాశం ఇచ్చారు, చేయని మంచిగా నడపని నడపాలని కోరుకుందాం. వాళ్ళు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఖచ్చితంగా నెరవేర్చాలి. నెరవేర్చకపోతే వాళ్ళందరినీ ప్రజాక్షేత్రంలో ఎండగట్టడమే బాధ్యతగా పెట్టుకుందాం. తప్పకుండా ఉప ఎన్నికలు వస్తాయి రాష్ట్రంలో, రాకుండా ఉండే ముచ్చటనే లేదు, బరాబర్ వస్తాయి. వీళ్ళ దొంగతనాలు కూడా ఒక్కొక్కడికి ఒక్కొక్కటి దొరుకుతాయి. ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే వీళ్ళ కుటుంబ పాలన వ్యవహారాలు. రేవంత్ రెడ్డి గారి బామ్మర్ది ఉంటాడు సృజన్ రెడ్డి అని, ఆయన కంపెనీకి మొన్ననే దాదాపు వెయ్యి కోట్ల రూపాయల టెండర్ ఇచ్చింది అమృత్ అని. అమృత్ టెండర్లలో రేవంత్ రెడ్డి గారి బామ్మర్ది కంపెనీకే వెయ్యి కోట్ల రూపాయల వర్క్ ఇచ్చిండ్రు. ఇక మరి ఇవన్నీ ఒక్కొక్కటి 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 బయటకు వస్తాయి. ఒక్కొక్క మంత్రి, ముఖ్యమంత్రి వాళ్ళు చేస్తున్న పనులు ఇంకా మేము ఇంకేం మొదలు పెట్టలే. మేము కూడా ఒక ఆరు నెలలు తొందరపడద్దు సార్ చెప్పిండు మాకు, తొందరపడద్దు, మనం కూడా హెల్త్ పడ్డట్టు ఉంటుంది, సిద్ధాంతపరమైన విమర్శలు చేయండి, ఆలోచనలు చెప్పండి వాళ్ళకు. ఇప్పుడు మనం ధరణి మీద పల్లారాజేశ్వర రెడ్డి మాట్లాడండి, డీటెయిల్గా చెప్పిండు ఎందుకు తెచ్చినాం ధరణి, అందులో ఏమైనా చిన్న చిన్న తప్పులుంటే సవరించండి, మాకు అభ్యంతరం లేదు, రైతులు రాజు చేసేందుకు తెచ్చినాం అని చెప్పి వివరంగా చెప్పిండు. అట్లే అసెంబ్లీలో మనం మీరు చూసిండ్రు, వాళ్ళు మనం తట్టుకునే పరిస్థితి లేదు అసెంబ్లీలో, ఎందుకంటే వాళ్ళకి సబ్జెక్టు లేదు. కేసీఆర్ గారు చెప్తారు చూడు, సరుకు లేదు, సబ్జెక్టు లేదు, బబ్రాజమానం భజ గోవిందం, లొల్లి లొడలొడ ఒర్రుడు, ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడు తప్ప. ఇంకా అక్కలను ఎందుకు తిట్టాలి నాకు అర్థం కాదు. సబితక్క సునీతక్క తిట్టుడు ఎందుకు, వాళ్ళని తిడతాడు. ఎందుకంటే సబ్జెక్ట్ చెప్తే సబ్జెక్టుకు ఆన్సర్ చెప్పే సత్తా లేదు సన్నాసికి. ఏం మొన్నటిదాకా ఏం ప్రచారం చేసాడు, చిల్లర ప్రచారం రేవంత్ రెడ్డి, రాష్ట్రం అప్పుల పాలైపోయింది, దివాలా తీసింది, ఇవాళ కూడా మాట్లాడాడు అదే చిల్లర మాటలు మళ్ళా.
ఇవాళ స్వాతంత్ర దినోత్సవం నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే ఆయన ఏం చెప్తాడు? నేను ప్రపంచ బ్యాంకు దగ్గరకు పోయి ప్రపంచ బ్యాంకుకు మనం తాకట్టు పెట్టినా అని చెప్పిండు. చెప్పడంతో పాటు ఏం చెప్తాడు? పోయిన గవర్నమెంట్ మొత్తం దివాలా తీయించింది రాష్ట్రాన్ని, రాష్ట్రం ఎయిడ్స్ పేషెంట్ లెక్క అయిపోయింది, క్యాన్సర్ పేషెంట్ లెక్క అయిపోయింది. ఎవడన్నా ముఖ్యమంత్రి అంటే వాడు రాష్ట్రానికి ఇంత లేఖిగా మాట్లాడచ్చా? ఇంత చిల్లర మాటలు మాట్లాడచ్చా? నువ్వు ముఖ్యమంత్రివి, నువ్వు రాష్ట్రాన్ని తిడితే నీకు ఎట్లా వస్తాయి మరి పెట్టుబడులు? అందుకే వత్తలేవు. వత్తలేవు కాబట్టి ఏం చేయాలి? వాళ్ళ తమ్ముతో సంతకం పెట్టుకొని బామ్మకి కాంట్రాక్ట్లు ఇచ్చి ఏందో తెచ్చినట్టు మళ్ళీ ఇక్కడికి వచ్చి పోజులు కొట్టాలి. పాత గోడకు కొత్త సున్నం వేసి నేను చేసినా అని చెప్పుకోవాలి. కాగ్నిజెంట్ అనే కంపెనీ, మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. రెండు వేల ఇరవై రెండులో ఒప్పందం చేసుకుంది మనతో. రెండు వేల ఇరవై రెండులోనే కాగ్నిజెంట్ అనే కంపెనీ ఒప్పందం చేసుకున్నది. పదిహేను పదహారు వేల ఉద్యోగాలు మీ దగ్గర పెడతామని ఒప్పందం కూడా అయిపోయింది. మొత్తం కోకాపేటలో బిల్డింగ్ తీసుకున్నారు, మొత్తం సదావి చేసుకున్నారు. రేవంత్ రెడ్డి ఏం చేయాలి మరి? ఇక అమెరికాకు పోయి పది పన్నెండు రోజులు ఊరేగినాక ఉత్తా చేతులతో వస్తే బాగుండదు కదా. పదహారు వేల ఉద్యోగాలు తెచ్చిన ఆ పదహారు వేల ఉద్యోగాల కథ ఏంటంటే, రేవంత్ రెడ్డి అట నిన్న దిగిండట, మొన్న ఒప్పందం చేసుకున్నాడట, నిన్న దిగిండట, ఇవాళ పోయి కంపెనీ చాలు చేసినట. అంటే ఇంత వేగంగా మొన్న ఒప్పందం అవుతుంది, ఈ లోపల వాడు బిల్డింగ్ కట్టిండు, పదహారు వేల మందిని పెట్టుకున్నాడు, నువ్వు దిగంగానే పోయి రిబ్బన్ కట్ చేసినావా? నమ్మేందుకు అందరం చెవిలో పూలు పెట్టుకున్నావా? నేనేమంటున్నా అంటే ఇగో ఇటువంటి కథలు చెప్పుకుంటా పోతే ఇంకో వంద ఉన్నాయి. ఇట్లా మాయ మాటల మీద, స్టంట్ల మీద, పిఆర్ స్టంట్ల మీద ప్రభుత్వాన్ని ఎక్కువ రోజులు గుంజలేరు ఎవరైనా సరే. విషయం ప్రజలకు ఒక్కసారి అర్థమైనాక అడుగుడు మొదలు పెడతారు, మెల్లగా లేడీస్ మొదలు పెడతారు. ఏమాయ కొడుక, మాకు మహిళలందరికీ రెండు వేల ఐదు వందలు ఇస్తాను కదా, ఏమాయ ఎడవాయ అడుగుతారు. మొదలు మెల్లగా మొదలవుతుంది. ఊర్లలో రేపు కడియం శ్రీహరో కడియం కావ్యనో పోగానే ప్రజలు స్టేషన్ ఘన్పూర్లో కూడా అడుగుతారు, ఏమాయ తల్లి మరి రేవంత్ రెడ్డి ఏదో చెప్పిండు కదా ఏడవైందని అడుగుతారు. రైతులు మొదలవుతుంది, రుణమాఫీ కానోళ్ళు ఏమాయ తమ్మి ఇప్పటిదాకా ముప్పై పర్సెంట్కి అయింది, ఇంకా డెబ్బై పర్సెంట్ సంగతి ఏంది, ఎప్పుడైతుంది? ముఖ్యమంత్రి అన్నాడు పంద్రా ఆగస్టు చేస్తా అని, కాకపాయే కదా రైతులు అడుగుతారు. బోనస్ సంగతి ఏమాయ కొడుక అని అడుగుతారు. నిరుద్యోగ భృతి ఏమాయ్ అని అడుగుతారు. నేను మీ అందరికీ కోరేది ఒకటే, మనం కూడా కొద్దిగా టైం ఇవ్వాలి కదా గవర్నమెంట్కు, హెల్తీ పడద్దు కదా, తొందరపడద్దు కదా. తొందరపడితే అవో మీరు ఓర్చుకుంటలేరు, అక్కస్తో మాట్లాడుతున్నారు, మా ప్రభుత్వం కూర్చోనే కూర్చోలే, ఇంకా టికాయించలే టికాయించలే, అప్పుడే అన్ని చేసేది ఉండేనా అని లొల్లి పెడతారని ఎరికే. మనం అడగలే వాళ్ళు. నూరు రోజుల్లో నూరు రోజుల్లో ఆరు నూరైనా అన్ని అమలు చేస్తాను మనం చెప్పమల్లే. అయినా వాళ్ళు పోయి పొంకనాలు కొట్టేందుకు చెప్పిర్రు, మేము ఇది చేస్తాం అది చేస్తాం, నూరు రోజుల్లోనే ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం అని నరికింది. నూరు రోజులు వీకింది. ఇప్పుడు ఎన్ని రోజులు అయినా? ఎనిమిది నెలలు అంటే రెండు వందల యాభై రోజులకు వచ్చింది. ఏమీ లేదు, అంతా అవుతుంది. డబ్బాల రాళ్ళే చూపినట్టు లొడ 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 సప్పుడు, కేసీఆర్ని తిట్టుడు, తెల్లారులేస్తే లొల్లి పెట్టుడు, ఏమనంటే అప్పుల పాలు చేసినాం. ఇంకొక మాట అప్పుల విషయంలో కూడా మీకు చెప్పాలి.
మొన్న అసెంబ్లీలో ఎండగట్టినాం, మంచిగా చెప్పినాం. మీరు మాకు అప్పజెప్పిపోయినాడు రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం ఆనాడు రెవెన్యూ మిగులు ఉన్న రాష్ట్రం, రెవెన్యూ సర్ప్లస్ స్టేట్. ఆ రోజు ఆ రోజు ఎంతుండే రెవెన్యూ మిగులు? మూడు వందల చిల్లర కోట్లు ఉండే. మనం దిగిపోయే నాడు రెండు వేల ఇరవై మూడులో వీళ్ళకి అప్పజెప్పిన నాడు రెవెన్యూ సర్ప్లస్ స్టేట్ ఎంతుండే? ఐదు వేల తొమ్మిది వందల కోట్లు. ఇది బడ్జెట్లో ఉన్నది, నేను చెప్పిన దానిలో లేదు, మన బట్టి పెట్టిన దానిలోనే ఉన్నది. బట్టి గారు పెట్టిన దానిలో సోషియో ఎకనామిక్ అవుట్లుక్ అని పెట్టిండు, అందులోనే ఉన్నది. మీరు మేము మీ దగ్గర, మీ కాంగ్రెస్ పార్టీ దగ్గర మీరు రాష్ట్రాన్ని మాకు అప్పజెప్పినాడు రెవెన్యూ మిగులు మూడు వందల చిల్లర కోట్లు. మేము మీకు మళ్ళీ తిరిగి అప్పజెప్పినాడు ఐదు వేల తొమ్మిది వందల కోట్లు. రెవెన్యూ సర్ప్లస్ అంటే ఏంది?